వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి, నాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంతకీ నా పేరు Radha, welcome back to our channel Radha easy foods. ఈరోజు బాలింతల కోసం అలాగే పచ్చం చేసే వాళ్ళ కోసం ఒక చక్కటి రెసిపీ చెప్తాను. బీరకాయతోని చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించేసి టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల నూనెను మాత్రమే వాడాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువాని, వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయ వాడం కాబట్టి పచ్చంలోని ఎండుమిరపకాయలు అలాగే గుప్పెడు కరివేపాకును వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేతి బీరకాయ అయితే బాగుంటుంది, లేదు అంటే నార్మల్గా లేత బీరకాయ ఉంటుంది కదా, లేత బీరకాయ అయితే బాగుంటుంది. మరీ ముదిరిపోయింది అస్సలు తీసుకోకండి. అండ్ బీరకాయ ముక్కలు తరుక్కునేటప్పుడే చేదు ఉందా లేదా అనేది ఒకసారి కొరికి చూసుకోండి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపుని అలాగే రుచికి సరిపడా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఒక స్పూన్ ఉప్పునైతే నేను ఇందులోకి వేశాను. బీరకాయలో ఎక్కువగా ఉప్పు పట్టదు. తర్వాత ఇందులోకి కొన్ని నీళ్లు పోసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. పూర్తిగా ఐదు నిమిషాల తర్వాత నీరు ఇంకిపోయి కూర అయితే లేత బీరకాయ అయితే ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. లేదు కొంచెం ముదరదైతే పది నిమిషాలు పడుతుంది. అంతేనండి. ఇందులో కారం గట్ట ఏం వెయ్యం బాలింతలకి కాబట్టి, అలాగే పచ్చని చేసే వాళ్ళకి కాబట్టి కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.